అందరికీ నమస్కారం. ఆర్థిక ఆధ్యాత్మిక చైతన్యం యూట్యూబ్ ఛానల్ మరో ఎపిసోడ్కి స్వాగతం. ఈ రోజు మనతో ఉన్నారు శ్రీమతి శ్రీదేవి గారు. మేడం గారిని అడిగి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ రోజు ఎపిసోడ్ లో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఈ రోజు ఎపిసోడ్ లో ప్రేక్షకులకు మీరేం చెప్పబోతున్నారు మేడం?
ఈ వీడియోలో ఈ రోజుల్లో నీలాంటి చిన్నపిల్లలు ఎలా ఉండాలి, తర్వాత తర్వాత ఎలా ఉండాలి, దాని గురించి నేను ఈ రోజు చెప్పదలుచుకున్నానమ్మా ఈ వీడియోలో. ఎలా అంటే ఇక్కడ ఎలా చూసుకున్నా ఈ సమాజంలో కానీ ఇంకా ఎలా చూసుకున్నా అన్ని జన్మల్లో మానవ జన్మ అనేది చాలా మంచి జన్మ. ఇంకా ఈ రోజుల్లో సనాతన ధర్మాన్ని మర్చిపోయి మన పూర్వీకులు కొన్ని కొన్ని నెగిటివ్స్ పోగొట్టేవి కొన్ని మన రెగ్యులర్ గా చేసుకునే పనుల్లో చెప్పారు. ఇలా చేసుకుంటే బాగుంటుంది, అలా చేసుకుంటే బాగుంటుంది అంటే ఈ రోజుల్లో అందరూ సైన్స్ ని మర్చిపోయారు, వేదాన్ని మర్చిపోయారు, సనాతన ధర్మాన్ని మర్చిపోయారు, సాంప్రదాయాల్ని మర్చిపోయారు. ఈ మర్చిపోవడంలోనే వాళ్ళు ఆర్థిక పరిస్థితులను కొద్దిగా కష్టంగా గడపవలసి వస్తుంది. ముందు ఈ సమాజంలో మనిషి ఎలా ఉండాలనే దానికోసం చెప్తాను. తర్వాత మన సాంప్రదాయాలు అనేవి ఎలా వచ్చాయి, ఎలా మనం తర్వాత పట్టించుకోవడం లేదు, మనం ఎందుకని ఇలాగా అన్ని విధాల ఇబ్బందులకు కారణాలు తెచ్చుకుంటున్నాం అనే దాని గురించి నేను కొన్ని మాటల్లో ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా మీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో తెలుసుకోవాల్సిన విషయాలు, మా అనుభవాలే కావచ్చు, లేదంటే మేము చూసిన వాటి పరిస్థితులనే కావచ్చు. ఇది నిజంగా పాటిస్తే మంచిదే కదా అని నేను చాలా ట్రై చేశాను.
అవును మేడం.
1 year నుంచి ట్రై చేస్తున్నాను, అది పాటిస్తూ వచ్చాను. నా లైఫ్ సక్సెస్ అయింది. దాని తర్వాతే అందరికీ నేను చెప్పడానికి ముందుకు వస్తున్నాను. ఈ రోజుల్లో ఈ సొసైటీలో మనుషులు ముందుగా ఎలా ఉండాలంటే, ఈ సుమారుగా 80 లక్షల జీవరాశుల్లో, ఈ భూమి మీద 80 లక్షల జీవరాశులు సుమారుగా, ఈ అన్ని జీవరాశుల కన్నా మనిషి జన్మ చాలా ఉత్తమమైనది.
సుమారు
కానీ దాన్ని మనిషి జన్మని తెలుసుకోలేకపోతున్నారు. ప్రతి జీవరాశి దాని ఆహారం ఎలా సంపాదించుకోవాలనుకునేది అది కష్టపడుతూ దాని ఆహారం దాన్ని సంపాదించుకుంటుంది.
అవును
జీవరాశులు అనేవి ఎక్కడ డబ్బులు ఇచ్చి ఆహారాన్ని తెచ్చుకోవట్లేదు.
అవును మేడం.
ఒక్క మనిషి మాత్రమే డబ్బును సంపాదించగలుగుతున్నాడు. ఒక మనిషి మాత్రమే ఇంకొక మనిషికి కూడా ఆదర్శంగా నిలబడుతున్నారు, సమాజానికి కూడా ఆదర్శంగా నిలబడుతున్నారు. మనిషికి మాత్రమే దేవుడు ఆలోచన శక్తినిచ్చారు. ఈ భూమి మీదే అంతా స్వర్గం ఉంది. మనం ఎక్కడో స్వర్గం ఉంది, ఇంకెక్కడో నరకం ఉంది అనుకునేది ఏం లేదు. అంతా ఈ భూమి మీదే ఉంది. మనిషి ఉన్న శక్తిని తెలుసుకుంటే ఈ రోజుల్లో చిన్న సూది నుంచి మొదలుపెట్టి ఇవాళ ఆకాశం వరకు ఎగిరేంత స్థాయికి మనిషి వెళ్ళాడు అంటే అవి పక్షులే వెళ్ళగలవు. పక్షుల ఆలోచన మనిషికి కలిగి ఉంది, ఒక ఆహారం సంపాదించుకునే ఆలోచన మనిషికి కలిగి ఉంది, దేన్నైనా సృష్టించగలిగి తయారు చేయగలిగే శక్తి కూడా మనుషులకే ఉంది. ఎడ్ల బళ్ళ నుంచి బండికి వచ్చారు, బండి నుంచి బైకులకు వచ్చారు, బైకుల నుంచి కార్లకు వచ్చారు, కార్ల నుంచి ట్రైన్స్, బస్సులు, హెలికాప్టర్స్, నెక్స్ట్ విమానాలు, ఆకాశంలో కూడా పయనించేంత స్థాయికి వెళ్ళిన మనిషి యొక్క ఆలోచన శక్తిని ఎవరూ కూడా గుర్తించుకోలేకపోతున్నారు ఈ రోజుల్లో.
అవును మేడం.
ఆ గుర్తించుకోలేక ఆ శక్తి నాలో ఉందనే విధానాన్ని మర్చిపోతున్నారు ముందు.
అవును మేడం, మనిషి అంటేనే క్రియేటర్, క్రియేట్ చేసుకుంటాం, ఏదైనా సృష్టించగలడు.
ఏదైనా సృష్టించుకోగలడు. భూమి, నీరు, ఆకాశం అనే తేడా లేకుండా ఎక్కడైనా ప్రయాణం చేయగలిగే శక్తి మనిషి ఒక్కడే ఈ రోజు సాధించగలిగారు. ఎందుకంటే మనిషి యొక్క మేధాశక్తికి అంత పవర్ ఉంది. ఆ శక్తిని తెలుసుకోలేకపోతున్నారు. అందులో మన సనాతన ధర్మాన్ని పాటించుకోవాలి, మన పెద్దలు ఇచ్చిన పూర్వీకులు ఇచ్చిన సాంప్రదాయాల్ని పాటించుకోవాలి.
సాంప్రదాయాలు పాటిస్తూ.
వాటన్నిటిని పాటించుకుంటూ ఉన్నప్పుడు తన ఉన్న శక్తిని కూడా తను కోల్పోడు, ఎదుగుదలకి కూడా తన శక్తిని ఉపయోగించుకోగలుగుతాడు. దాన్ని తెలుసుకోలేకపోతున్నారు, ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారు.
మేడం, మీరు ఇప్పుడు చెప్పిన దానిలో చిన్న పాయింట్ ఒకటి, కొన్ని లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ కూడా అవి సొంతంగా ఆహారం తెచ్చుకొని తినగలుగుతున్నాయి, అలాగే మనిషి కూడా తన ఆహారాన్ని తను తింటున్నాడు అని ఒక పాయింట్ చెప్పారు మేడం. మరి ఇన్ని లక్షల జీవరాశులకి అవసరం లేని డబ్బు మనిషికి ఎందుకు అవసరం అవుతుంది మేడం?
ఇన్ని లక్షల జీవరాశులకి అవసరం లేని డబ్బు మనిషికే ఎందుకు అవసరం అవుతుందంటే డబ్బును సృష్టించింది మనిషే కాబట్టి. ముందుగా డబ్బును సృష్టించింది మనిషే అయినప్పటికీ అదే డబ్బు మనిషిని శాసిస్తుంది.
మనిషి. అవును మేడం,
ఎందుకంటే పరిస్థితులు అలా శాసించే విధానంగా ఈ మనిషి చేసుకునే అలవాట్లు, ఎవరైనా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే, అందరూ ఒకేసారి పెద్ద స్థాయికి ఎవరు వెళ్ళరు. సంపాదించాలన్న ఆలోచన అందరికీ ఉంటుంది, ఎవరు పెద్ద స్థాయికి ఒక్కసారి వెళ్ళిపోవాలంటే వెళ్ళరు. తల్లిదండ్రులు మనకు అన్నం పెట్టిన రోజులు మనకి ఆలోచన శక్తి పనిచేయదు, సంపాదించుకుని తినాలి అనే ఆలోచన కూడా ఉండదు. ఈ టైంలో మా అమ్మ అన్నం పెడుతుంది
పెడుతుంది, తినొచ్చు అని సుఖానికి అలవాటు పడిపోతుంది.
తినొచ్చు అనే ఆలోచన ఉండదు, నేను సంపాదించుకునే ఆలోచన ఉండదు.
అవును మేడం.
ఒక వయసు వచ్చిన తర్వాత, తన మ్యారేజ్ అయిన తర్వాత అయినా సరే తను జాబ్ చేయాలి. అప్పటి వరకు చదువుకుంటున్నారు, ఆలోచన జాబ్ వరకే పనిచేస్తుంది. నేను జాబ్ చేయాలి, ఆ జాబ్ గురించి ఆలోచించినప్పుడు జాబ్ వచ్చేసింది అంటే తన ఆలోచన విజయం సాధించినట్టే కదా. జాబ్ వచ్చిందంటే తన ఆలోచన విజయం సాధించినట్టు. తను కష్టపడి చదివాడు కాబట్టి తగిన ప్రతిఫలంగా జాబ్ వచ్చింది దానికి. అలాగే ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఆలోచించుకోగలిగినప్పుడు వారికి తగ్గ ఫలితం వారికి వస్తుంది. కానీ దాన్ని తెలివిగా తెలుసుకోగలగాలి. అతి సులువైన మార్గాలు కూడా ఉన్నాయి. డబ్బు ఇలాగే రావాలి, ఇలాగే వస్తుంది, ఇలాగే సంపాదించాలనేది కూడా లేదు. వ్యాపారస్తులు లాస్ అవ్వచ్చు, లాభాలు రావచ్చు. కానీ తర్వాత అతని మైండ్ ఇంకా బాగా పనిచేస్తుంది. ఈ లాస్ని ఎలా కవర్ చేయాలి, మళ్ళీ ఇంకా ఏం వ్యాపారం కొత్తగా చూసుకోవాలి, చూసుకుని దాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అని అతని శక్తి అప్పుడు మంచిగా పనిచేసినప్పుడు అతని వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. తన శక్తిని ఉపయోగించుకున్నప్పుడు. డబ్బు మనిషిని శాసించడం వల్ల మంచిదే. ఎందుకంటే అలా శాసించడం వల్ల తన స్థాయిని తను తెలుసుకుని తనలోనున్న తెలివితేటలతోటి తన ఆహారాన్ని గాని తన వనరులను కానీ తన ఇంటిని కానీ ఏదైనా తను పొందాలనుకుని తన తెలివితేటలతో ముందుకు వెళ్ళాలని చూస్తారు. ఈ విధానంలో తను కొత్త విషయాలు కనిపెట్టి తను ఒక సృష్టికర్తగా మారతాడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, ఋషులవుతారు మహాపురుషులు అవుతారు. అలాగా ప్రతి ఒక్క మనిషిలోనూ మహా ఋషి యొక్క శక్తి ఉంది. ఆ ఋషి శక్తిని తెలుసుకుంటే మనిషి ఎంతకైనా వెళ్ళొచ్చు, ఎంతైనా తన జీవితంలో సంపాదించుకోవచ్చు. ఈ సమాజంలో అందరికీ డబ్బు అవసరమే, డబ్బు మీద దృష్టి పెట్టడం ప్రాధాన్యం. కానీ అలాగని మన సాంప్రదాయాల్ని, మన పూర్వీకులు చెప్పిన కొన్ని కొన్ని సైన్స్ పరంగా రోజువారీ జీవితంలో చేసుకునే అలవాట్లను కొన్ని కొన్ని చెప్పారు మన పూర్వీకులు. అవి ఎలా ఉన్నాయంటే, మన చుట్టాలు వచ్చారనుకోండి, మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవాళ్ళు, నీళ్ళు ఇచ్చి లోపలికి ఆహ్వానించేవాళ్ళు. అది ఎందుకు ఇచ్చేవాళ్ళు అంటే నీటికి ఒక విద్యుత్ పవర్ ఉంది. వాళ్ళు ఎక్కడెక్కడో నుంచో వచ్చి ఎక్కడైనా నెగిటివ్ పవర్స్ తీసుకొస్తే అది డైరెక్ట్ ఇంట్లోకి వస్తుందని ఇంట్లోకి రానివ్వకుండా కాళ్ళు కడుక్కుని రమ్మని చెప్పేవాళ్ళు. మన పూర్వీకుల ప్రకారం బయటకు వెళ్ళినప్పుడు, బయట తిరిగి వచ్చినప్పుడు ముందుగా బకెట్ నీళ్లు ఉండేవి, కాళ్ళు కడుక్కున్న తర్వాతే లోపలికి వచ్చేవారు. ఎందుకంటే దాని నుంచే కరెంటు పుట్టింది. పంచభూతాల్లో ఒకటైన నీరు ఒక శక్తివంతమైన ఎలిమెంట్ గా కూడా అనుకోవచ్చు. అంటే మనం స్నానం చేస్తాము, ఎక్కడెక్కడో తిరిగి వచ్చి స్నానం చేసినప్పుడు చాలా హాయిగా ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి.
అవును మేడం.
అప్పుడు దాకా మనం చెమట ఇది అంతా పోయి స్నానం చేయగానే మనిషికి మంచి హాయిగా ఉంటుంది. దానిలో ఉన్న కాస్మిక్ ఎనర్జీ మనిషిలోకి వెళ్తుంది. నీటికి అంత శక్తి ఉంది. అందుకనే మన పెద్దలు ఏమన్నారంటే, ఎక్కడ తిరిగి వచ్చినా మీరు ముందు కాళ్ళు కడుక్కునే లోనకి రావాలి.
కాళ్ళు కడుక్కోవాలి.
ఒక క్షవరం చేయించుకుని వచ్చారంటే బయటే ఉండేవాళ్ళు, స్నానం చేసే లోపలికి రమ్మనేవారు. క్షవరం చేయించుకోవడం అంటే అదొక నెగిటివ్ ఎనర్జీ కింద. ఇలా అన్ని అందరూ పాటించడం మానేశారు కాబట్టి నెగిటివ్ ఎనర్జీని కొని తెచ్చుకోవడం, ఆ నెగిటివ్ ఎనర్జీని ఇంకా నెగిటివ్ గా పెంచుకోవడం, ఈ నెగిటివ్ గా పెంచుకోవడంలోనే తన యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బ పడుతుంది. ఇలా మన పూర్వీకులు చెప్పిన కొన్ని కొన్ని విషయాల్ని మనం పాటించుకుంటూ కొన్ని రోజుల్లో అసలు వాటిని పాటించి చూస్తేనే మార్పులు మీకే కనిపిస్తాయి. కాబట్టి ఇలాంటి పాజిటివ్ సంబంధించిన విషయాలు నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను. మీరు విని దీన్ని ఆచరించడం వల్ల మీకు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది.
చాలా చక్కటి విషయాలు చెప్పారు మేడం. నిజంగా ఈ రోజుల్లో చాలా వరకు బయటికి వెళ్తే లోపలికి డైరెక్ట్ గా వచ్చేయడం, కాళ్ళు కడుక్కోవడమే మానేశారు. ఇక నుంచి అయినా నాలాంటి వాళ్ళు ఈ సాంప్రదాయాల్ని వీటిని ఫాలో అయ్యి వాళ్ళ జీవితాల్లో అవి పాటించుకుంటూ ఉంటే వాళ్ళ జీవితాల్లో మార్పు చూస్తారు అనేది చాలా చక్కగా చెప్పారు మేడం. ఇలాగే మాకు మంచి విషయాలు వీడియోస్ లో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మేడం గారు చెప్పినట్టు ప్రతి వీడియోలోనూ మన సనాతన ధర్మం గురించి, మనం పాటించవలసిన సాంప్రదాయాల పేరుతో ఉన్న సైన్స్ ని ఎలా మనం మన జీవితాల్లో ఆచరించాలో మేడం గారు మరిన్ని వీడియోస్ లో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you madam.
Thank you.